KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor CH Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. EHS మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.
ఒంగోలు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా రాచగండ్ల వెంకట్రావు నియమితులయ్యారు. ఈ సందర్భంగా పలువురు నగరంలోని బీసీ సంఘ నాయకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తన నివాసంలో కలిసి ఆయన శాలువతో సత్కరించి బొకేలు ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తనకు పదవి ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని, ప్రజలకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘ నాయకులు పాల్గొన్నారు.
నాకు ఏఎంసీ ఇప్పించినందుకు నా మీద నమ్మకంతో ఎవరిన్ని అడ్డంకులు చెప్పినా, ఎవరిన్ని అభ్యంతరం చేసి అడ్డంకులు చేసినా కానీ మన ప్రియతమ ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ రావు గారికి నేను మా బీసీ సంఘాల తరపున అందరినీ కూడా మేమందరూ కూడా మా మద్దతు ఆయనకి ఎప్పుడు జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క విషయంలో కూడా మా బీసీలు అంటే ఆయన చాలా బాగా బాధ్యతగా అన్నీ ఆరామ క్షేత్రాలు కానీ, బీసీ భవన్ కానీ ప్రతిదీ కూడా అందరికీ అన్ని విధాలుగా హెల్ప్ఫుల్గా ఉంటున్నందుకు, అదేవిధంగా ఈరోజు నాకు పదవి ఇప్పించినందుకు నేను ఎప్పుడూ కూడా ఆయనకి రుణపడి ఉంటానని చెప్తూ, ఈ పదవిలో నేను చాలా జాగ్రత్తగా నా శాయశక్తుల నాకు ఇచ్చిన బాధ్యతల్ని నెరవేరుస్తానని చెప్పేసి నేను నా శాయశక్తులు ఆయన పార్టీ కోసం కృషి చేస్తానని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒంగోలు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా రాచగర్ల వెంకట్రావు గారికి ఇచ్చినందులకు మా బీసీ అందరి తరపున ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. అదేవిధంగా కూటమిలో ఉన్నటువంటి మా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ వారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. మొదటి నుండి బీసీలకి ఎన్నో పదవులు ఇచ్చి మమ్మల్ని వెన్నంటి ముందుకు నడిపిస్తున్నటువంటి మా ఒంగోలు ఎమ్మెల్యే గారైన శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి బీసీల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మొదటి నుండి బీసీలు తెలుగుదేశానికి వెన్నుముక్కగా ఉంటూ వస్తూ ఉన్నారు. అదేవిధంగా బీసీలని పదవులు ఇచ్చి ఆర్థికంగాను, రాజకీయంగాను, సామాజికంగాను మమ్మల్ని ఎంతో అభివృద్ధిలోకి తీసుకొస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీకి ఎల్లవేళలా మేము వెన్నుముకగా నిలిచి ఎప్పుడు కూడా పార్టీకి మరియు మా శాసనసభ్యులకు రుణపడి ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి కలెక్షన్స్ పై అప్ టు 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా!
Ramraj, Minister White wedding collections పై 10% వారెవ్వా. గ్రాండ్ రిసెప్షన్ లో rich party wear works suits pi up to 33% వాహ్వా. Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా, నా పెళ్లి వాహ్వా. అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా. Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.